హాయ్ అందరికీ, ఈరోజు వచ్చేసి ఇంకో మంచి సమ్మర్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మస్క్ మిలన్ విత్ సాబుదానా కీర్ అండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సమ్మర్లో ఇలాంటివి చేస్తే చాలా చాలా బాగుంటుంది కదా. సో ఇంకా ఎలా చేయాలి ఏంటి అనేసి క్విక్గా కూడా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి నేను మస్క్ మిలన్ తీసుకున్నాను. ఎస్పెషల్లీ సమ్మర్ అంటే water melon, musk melon body heat ఉన్నా కూడా దాన్ని మొత్తం చల్లగా చేస్తుంది. ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువనే తీసుకోండి అండ్ కీర్ లాంటివి కూల్గా తీసుకోండి. సో ఇవి సేమ్ మనము వింటర్లో లేదంటే రైనీ సీజన్లో వేడిగా అప్పటికప్పుడు చేసుకొని తినేసేయచ్చు. సమ్మర్ కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినేసేయచ్చు. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ మస్క్ మిలన్ తీసుకుంటున్నానండి, సరిపోతుందిలేండి. ఎక్కువ ఎక్కువ చేసుకోవడం ఎందుకు ఉన్నదే, మేము నలుగురం కాబట్టి. సో ఒక చిన్న సైజులో అందులో హాఫ్ మస్క్ మిలన్ తీసుకొని మంచిగా పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి స్మూత్గా ప్యూరీలాగా, వాటర్ ఏం వేయకండి, ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా మిక్సీ పట్టేసుకోండి. ప్యూరీ టైప్ లాగా వచ్చేస్తుంది, ఓకేనా. సో ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఫ్లేవర్ కోసం విలాచి కూడా వేసాను. ఆ చిన్న క్లిప్ మిస్ అయిందండి. ఒక 2-3 ఇలాచి వేసుకొని ఈ విధంగా ప్యూరీ టైప్ లాగా చేసుకోండి. ఈ ప్యూరీ ఎస్పెషల్లీ సమ్మర్ బేబీస్ కూడా చేసేయండి. సమ్మర్ ఏమంటారు కదా, బేబీ ఫుడ్ కూడా బాగా యూజ్ అవుతుంది. ఇలానే ప్యూరీ ఇలానే చేసి చేయొచ్చు. నెక్స్ట్ అది పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. సో మీకు కస్టర్డ్ పౌడర్ ఇష్టం లేదంటే కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు, కానీ మంచి కలర్ ఉంటుందండి. అందుకే నేను కస్టర్డ్ పౌడర్ మిల్క్లో ఈ విధంగా కూల్ మిల్క్లో ఒక 1 స్పూన్ 1.5 స్పూన్ మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం, ఇది కూడా. సో ప్లెయిన్గా కూడా మా పిల్లలు ఇలా నోటికి వస్తే తినరు అక్క అంటే మంచిగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని బాదం, జీడి, పిస్తా ఇవన్నీ రోస్ట్ చేసి మిక్సీ పట్టి ఒక 1 స్పూన్ యాడ్ చేసుకోండి, ఓకేనా. సేమ్ అదే ప్యాన్లో నేనైతే ఒక హాఫ్ కప్పు వరకు అయితే సాబుదానా నేను నానబెట్టేసుకున్నాను. ఒక 1-2 అవర్స్ ముందు నానబెట్టేసుకొని అదే వాటర్తో కుక్ చేసుకున్నాను. ఇందులో వచ్చేసి ఒక 2.5 స్పూన్ అయితే బ్రౌన్ షుగర్ వాడాను. ఎస్పెషల్లీ ఇవి బెల్లం కూడా వాడొచ్చులేండి, కాకపోతే కొంచెం ఇలా చేసుకుంటేనే బాగుంటుంది కదా అనేసి కొంచెం తక్కువనే. మీకు ఇంకొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఎక్కువ కావాలంటే 3 or 3.5 spoons వేసేసుకోండి. సో నెక్స్ట్ మిల్క్ కూడా వేసుకొని అవి మంచిగా కుక్ అయిపోయిన తర్వాతకి మీరు ఇందాక ముందుగా మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఉండలు ఉండలుగా ఉండదు అన్నట్టు సిమ్లో పెట్టి, అంతే సింపుల్ మస్క్ మిలన్ సాబుదానా ఖీర్ రెడీ అయిపోయింది. ఇందాక మనం మిక్సీ పట్టేసుకున్న మస్క్ మిలన్ ఉంది కదా, ఆ ప్యూరీ ఇందులో వేసుకోండి, ఎంత బాగుంటుందో. సేమ్ ప్రాసెస్లో మీరు మస్క్ మిలన్ వేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కదా, మ్యాంగోస్ కూడా వచ్చేస్తాయి, మ్యాంగో వేసుకోండి, సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది. యాపిల్ ప్యూరీ వేసుకోవచ్చు, ఈవెన్ మీరు బనానా వేసుకోవచ్చు. కానీ వీటన్నిటిలో మస్క్ మిలన్ లేదంటే వాటర్ మిలన్, మ్యాంగోనే బాగుంటుందండి. మిగతావంతా ఓకే ఓకేగా పిల్లలు అంత ఎక్కువ ఇష్టపడరు. మీకు థిక్గా కావాలంటే మంచి థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకోండి స్టవ్ పైన. లేదు వాటరీగా మంచిగా జ్యూస్ లాగా డ్రింక్ లాగా తాగాలి అనుకుంటే కొంచెం అది కుక్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. సింపుల్. సో సమ్మర్లో ఈ విధంగా చేసుకొని తింటే సాబుదానా ఒంటికి చలవ, మస్క్ మిలన్ ఒంటికి చలవ. చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నారా ఇంకా పిల్లలు ఆహా ఊహో అనాల్సింది, అంత బాగుంటుందండి. సో మీరు ఈ డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసి కొంచెం కొంచెంగా ఫ్రూట్స్ వేసుకొని తినండి, ఓకేనా? మీకు ఫ్రూట్స్తో కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే ఓకే, లేదంటే ఈ విధంగా అప్పటికప్పుడు కూడా తినేసేయచ్చు. వేడివేడిగా కూడా బాగుంటుంది. కోల్డ్ అవుతుంది మా పిల్లలకి, కూల్గా ఇవ్వమక్క అంటే డైరెక్ట్నైనా తినిపించండి. కానీ సమ్మర్ కాబట్టి ఓకే, నో ప్రాబ్లం. మీ ఏజ్ వాళ్ళకి, ఇంకా చంటి పిల్లలకి 1 ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళకైతే వామ్గానే ఇచ్చేసేయండి, ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Until then, bye bye.